హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేనైతే పూజ చేసేసుకున్నాను, చూపిస్తాను. దీపం కూడా కొండెక్కిపోయాను, తెల్లవారే చేసాను. నూక ప్రసాదం అయితే చేశానండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ సింపుల్గా ఇలా చేసుకున్నాను. మా లల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. చిన్న అమ్మాయి అయితే పడుకుంది. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 9 అయింది. నేనైతే వంట చేస్తానండి, తెల్లవారే క్యారేజ్ కట్టేసాను. తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఈ గిన్నెలన్నీ తోమాలి, ఈ గిన్నెలన్నీ సర్దాలి. ఎక్కడ సర్దుకున్న తర్వాత మీకు చూపిస్తాను. అంతా శుభ్రం చేసేసానండి, గిన్నెలన్నీ తోమేశాను. మా చిన్నమ్మాయి అయితే ఇంకా లేగలేదు. బయట నుంచి ఎక్కువ సౌండ్లు వచ్చేస్తున్నాయండి, అందువల్ల తలుపులు వేసుకొని పనులు చేస్తున్నాను. ఆ సౌండ్లు, చిన్న సౌండ్ వస్తే చాలు మా అమ్మాయి లెగిసిపోద్ది. లెగిసిపోతే మరి నాకు ఏ పని అవ్వదు, ఆ పిల్ల దగ్గరే ఉండాలి. ఈ మధ్య నడ్డం ఒకటి మొదలుపెట్టిందండి, చిన్న చిన్న అడుగులేస్తుంది, పడిపోతుంది. కాసుకుంటప్పటికే సరిపోతుంది, అందుకే పెద్ద వీడియోస్ తీయలేదు, షార్ట్ వీడియోలు పెడుతున్నాను రోజును. ఇదైతే రైస్ అండి, రసము, వంకాయ బంగాళదుంప కూర. బట్టలు అయితే ఉతకడం అయ్యింది, ఇంకా ఆరేయాలి. చిన్నమ్మాయి లెగిస్తే బట్టలు ఆరేయడానికి మేడ మీదకి వెళ్ళాలి. మా లల్లి అయితే పసుపు రాసి బొట్లు పెట్టిందండి దూరాలకి, దేవుడి మూలకి. కొలాయి వస్తే నీళ్ళైతే పట్టాలి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతే చూస్తూ ఉండండి. టైం అయితే 12:15 అయిందండి. మా చిన్నమ్మాయికి అయితే అన్నం తినిపించాను, ఆడుకుంటుంది. రైమ్స్ వేసాను, టీవీ చూస్తుంది.
పాపం సౌండ్ తగ్గించేసాను. పూజీ హాయ్ చెప్పు. పూజీ హాయ్ ఇలాగాను చెప్పు. పడిపోతావు. చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. నేను ఇప్పుడైతే అంగన్వాడికి వెళ్ళాలండి. గుడ్లు ఇస్తాం రండి అన్నారు, వెళ్తాను. చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పుడే ఫోన్ చేశారు టీచర్ గారు, వెళ్ళాలి. నేనైతే అంగన్వాడి నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నానండి. అంగన్వాడి మాకు కొద్దిగా మెయిన్ రోడ్డుకి దగ్గరలో. మా చిన్న అమ్మాయిని అయితే మా పక్క ఆవిడకి ఇచ్చాను. ఎండగా ఉంది. చిన్న అమ్మాయి చూడండి, పడుకోబెడదామని పడుకోబెడితే పడుకోవటం లేదు, ఆటలు ఆడుతుంది ఆటలో. టైం అయితే 1:15 అయింది. ఈ మంచం మీద నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి అలా ఎక్కుతుంది, దిగుతుంది. అద్దం దగ్గరికి వెళ్ళి అద్దం చూసుకుంటుంది. హాయ్ చెప్పు, ఎలా చెప్తావు? హాయ్ చెప్పు, చెప్పు పూజీ. నేనైతే అంగన్వాడికి వెళ్ళి వచ్చేసాను. వచ్చేసాక మా పాపను తీసుకొని ఇలాగ పడుకోబెడదాం పడుకుంటా, అసలు పడుకోవటం లేదు, పడుకోనివ్వటం లేదు. టైం అయితే 1:15 అయిపోయింది. ఈ పిల్ల పడుకుంటే నేను పడుకుందామని చూస్తున్నాను. భోజనం అయితే చేసేసాను నేను. చాలా ఎండగా ఉంది, చాలా వేడిగా ఉంది. టేబుల్ ఫ్యాన్ వేస్తే అక్కడికి వెళ్ళి ఆ ఫ్యాన్ పట్టుకొని నించుంటుంది. చి కంపు పూజీ పడిపోతా. హాయ్ అండి, టైం అయితే 3 అయిందండి. ఇప్పుడే నేను పడుకొని లెగిసాను.
చిన్న అమ్మాయి అయితే పడుకుంది. మా వారైతే నిన్న స్వీట్ కార్న్ తెచ్చారండి, 4 అనుకుంటా, 4. ఇవైతే ఉడకబెడతాను. మా అమ్మాయి పెద్ద అమ్మాయి 5 గంటలకు వస్తుంది కదా, తింటుంది. మేము 1 గంట అప్పుడు పడుకున్నాము, ఆడి ఆడి పడుకుంది. ఇంకా 3 అయింది, వర్షం పడిపోతుందేమని చెప్పేసి లేసాను. చూస్తే ఎండ కాస్తుంది, మరి ఇంకేం పడుకుంటాం. కొద్దిగా గిన్నెలు ఉన్నాయండి, ఇవి తోమేసి స్వీట్ కార్న్ ఉడకబెడతాను. కొద్దిగా టీ కూడా చేసుకొని తాగుతాను, అన్ని పనులు అవుతాయి. అమ్మాయి పడుకొని లెగ్సిందండి ఇప్పుడే. నేనైతే గిన్నెలన్నీ తోమేసానండి. స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టాను. దొండకాయ రాత్రికి కూర వండుదామని చెప్పి నీటిలో వేసి ఉంచాను, కొయ్యాలి. ఇంకా మినప్పప్పు నానబెట్టాను, రేపు సాటర్డే కదా, రేపు ఉదయం టిఫిన్ చేద్దామని. అదే ఇడ్లీ పెడతాను. మేడ మీదకైతే వచ్చామండి. ఉదయాన్నే బట్టలు ఆరేసాను, ఇప్పుడు తీద్దామనేసి తీసి ఇక్కడే మడత పెట్టేసి కిందకి పట్టుకెళ్ళిపోతాను. చిన్నమ్మాయి అయితే ఆడుకుంటుంది చక్కగా. బట్టలన్నీ మడత పెట్టేసి కిందకి వెళ్ళాలి, అప్పుడు లల్లి వస్తుంది. ఇప్పుడు పావు తక్కువ 5 అయింది. మొక్కలకు వాటర్ వేయాలి. హాయ్ పూజీ, చీ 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 కంపు. చీ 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 చీ. మా లల్లి అయితే వచ్చేసిందండి. నేను ఇంకా బట్టలు మడత పెడుతున్నాను, సగం అయ్యాయి, సగం ఇవి ఉన్నాయి. మేడ మీదకే వచ్చింది బుక్స్ పట్టుకొని.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్. నువ్వు ఉయ్యాలూగుదామా?
మా లల్లికి అయితే ఎగ్జామ్స్ అవుతున్నాయండి. ఎలా రాస్తుందో, ఎలా రాసు?
అయిపోయి. బాగానే రాసా.
తెలిసిపోద్దిలే రిజల్ట్ ఇచ్చినప్పుడు, అదే ప్రోగ్రెస్ కార్డు ఇచ్చినప్పుడు.
లల్లి ఏ ఇలా రా, అటు ఎందుకు పడిపోద్ది. టైం అయితే 7:25 అయ్యిందండి. ఒక పక్క అన్నం ఉడుకుతుంది, మరో పక్క ఏమొచ్చి దొండకాయ శనగపప్పు కూర. మళ్ళీ పూజ ఉయ్యాలు ఊగుతాండ్రు, అదే పని. నేనైతే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నానండి. గిన్నెలన్నీ తోమి సింక్ మీద పెట్టాను. ఇడ్లీకి అయితే పప్పు రుబ్బాను, కలిపి వదిలేసాను. చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి పడుకుంటుంది. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.